తెలుగు తల్లి ముఖాన తిలకము దిద్దాడు రాయప్రోలు, శిరోజాల చిక్కు తీశాడు జాషువా, కబరిని పుష్పహారాలతో అలంకరించాడు కృష్ణశాస్త్రి, దుస్తులు కట్టబెట్టాడు విశ్వనాథ అంటూ తెలుగు సాహిత్య సుందరిని ఆవిష్కరించిన కవి పండితుడు బెజవాడ గోపాలరెడ్డి. ఆయన తన గురించి తాను చెప్పుకుంటూ, నేను ధనపాలుణ్ణి, రాజ్యపాలుణ్ణి, రాజ్యములేని భూపాలుణ్ణి, సాహిత్య మందిర ద్వారపాలుణ్ణి, హృదయ మురళి మ్రోయించే గోపాలుణ్ణి అని సగర్వంగా ప్రకటించుకుంటారు. స్వాతంత్ర్య సమరయోధుడు, బహుభాషావేత్త, ఆంధ్ర రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రి అయిన డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి 1907 ఆగస్టు 7వ తేదీ నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాళెంలో జన్మించారు. తల్లిదండ్రులు సీతమ్మ, పట్టాభిరామిరెడ్డి గారు. సొంత ఊరిలోని కళాశాల విద్యను పూర్తి చేసి బందరు జాతీయ కళాశాలలో చేరారు. అక్కడ నుండి శాంతినికేతన్లో 1924 నుండి 27 వరకు రవీంద్ర కవీంద్రుని అంతేవాసి అయినారు. ఒకవైపు జాతీయోద్యమం, మరోవైపు సాహిత్య పిపాస గోపాలరెడ్డి జీవితంలో పెనవేసుకున్నాయి. 1927లో శాంతినికేతన్లోని విశ్వభారతి విశ్వవిద్యాలయంలో స్నాతకోత్తర విద్యను పూర్తి చేశారు. సాహితీ రాజకీయ రంగాల్లో తనదైన విశిష్ట స్థానాన్ని నిలుపుకొని 90 సంవత్సరాల నిండు జీవితాన్ని పరిపూర్ణ ఆరోగ్యంతో గడిపిన పూర్ణ పురుషుడు బెజవాడ గోపాలరెడ్డి. 20వ శతాబ్ది ప్రథమంలో జన్మించి చివరి వరకు జరిగిన పరిణామాలన్నింటినీ దర్శించిన భవ్య పురుషుడు. కవితారంగంలో తనకంటూ ఒక ప్రత్యేకతను నిలుపుకొని వార్ధక్యాన్ని సాహితీ సుగంధాలతో నింపుకుని శేష జీవితాన్ని నెల్లూరులో గడిపారు. జాతీయోద్యమంలో పాల్గొని సుమారు 4 సంవత్సరాల పాటు 14 సార్లుగా ABC class ఖైదీగా, డిటెన్యూగా జైలు జీవితం గడిపారు గోపాలరెడ్డి. గాంధీజీ ఉపన్యాసాలతో ఉత్తేజితుడయ్యారు. అతి పిన్న వయసులోనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో సభ్యులయ్యారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో రాజాజీ నేతృత్వంలో మంత్రిగా నియమితులైనారు. మంత్రిగా ఉన్నప్పుడే తిక్కవరపు రామిరెడ్డి కుమార్తె లక్ష్మీకాంతమ్మను వివాహమాడారు. రాజాజీ మంత్రివర్గంలో ఉన్నప్పుడు రాజాజీ అనుచరులు ఆయన్ని అడిగారట, జమీందారులకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడుతున్న కాంగ్రెస్ మంత్రివర్గంలో గోపాలరెడ్డిని ఎలా చేర్చుకున్నారు అని. దానికి గోపాలరెడ్డి గారు ఇట్లా సమాధానం చెప్పారట, విద్యాధికుడైన శ్రీమంతుణ్ణి అధికారంలో కూర్చోబెడితే కాసులకు కక్కుర్తి పడకుండా నిజాయితీగా పాలన చేస్తాడు అని నవ్వుతూ బదులిచ్చారు. కాబట్టే వివాదరహితుడైన రాజకీయవేత్తగా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ప్రతిపక్షాలు ఏనాడు వేలెత్తి చూపని చూపిన దాఖలాలు లేని ఉదాత్తుడిగా గోపాలరెడ్డి జీవించారు. స్వాతంత్ర్యానంతరం ప్రకాశం పంతులు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా, తర్వాత 1955లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 1956లో ఆంధ్రప్రదేశ్ అవతరించాక నీలం సంజీవరెడ్డి మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా, హోంమంత్రిగా పనిచేశారు. జవహర్లాల్ నెహ్రూ గారి ఆహ్వానం మేరకు కేంద్రంలో రెవెన్యూ మంత్రిగా, సమాచార ప్రసార శాఖకు మంత్రిగా తమ సేవలను అందించారు. ఉత్తరప్రదేశ్ గవర్నర్గా 5 సంవత్సరాలు ఉన్నారు. రాజ్యసభ సభ్యుడుగానూ పనిచేశారు. సమాచార శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఆకాశవాణి కడప కేంద్రాన్ని 1963 జూన్ 17న, విశాఖపట్నం కేంద్రాన్ని 1963 ఆగస్టు 4న ప్రారంభం చేశారు. అన్ని పదవులలోనూ పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చుకున్నారు గోపాలరెడ్డి. ప్రజోపయోగం కాని సిఫారసులను సున్నితంగా తిరస్కరించేవారు. గవర్నర్గా పనిచేశాక క్రియాశీల రాజకీయాల నుండి విరమించుకున్నారు. ఇది వారి రాజకీయ ప్రస్థానం. బాల్యం నుంచి అభ్యుదయ భావాలతో పెరిగిన గోపాలరెడ్డి రాజకీయాలు, ఉద్యమాలు మొదలైన వాటితో తన జీవితాన్ని ముడివేసుకుని పయనిస్తున్నా సాహిత్య వ్యాసంగాన్ని మాత్రం ఆయన వదలలేదు. బెంగాలీ, హిందీ, ఒరియా, గుజరాతీ మొదలైన 11 భారతీయ భాషలతో సహా ఆంగ్లంలో ప్రావీణ్యం గల గోపాలరెడ్డి గొప్ప సాహితీ ప్రియులు. రవీంద్రనాథ్ ఠాగూర్ గోపాలరెడ్డికి గురువులు, దైవ సమానులు. జీవితంలో ప్రతి మెట్టు విశ్వకవి ఆశీస్సులతోనే అధిరోహించానని సగర్వంగా చెప్పుకునేవారు. ఠాగూర్ జన్మదినం నాడే బ్రహ్మ సమాజ పద్ధతిలో లక్ష్మీకాంతమ్మని వివాహమాడారు. రవీంద్రుని గీతాంజలిని, ఊర్వశిని మొదలైన వాటిని తెనిగించారు గోపాలరెడ్డి. కనపడ్డ ప్రతి కవిని గీతాంజలిని ఆంధ్రీకరించమని ఆదేశించేవారు. అట్లా మా తండ్రి గారైన ఆచార్య బొడ్డుపల్లి పురుషోత్తం గారు కూడా గోపాలరెడ్డి గారి ప్రోత్సాహంతోనే గీతాంజలిని అనువదించారు. ప్రతి సంవత్సరం ఇప్పటికీ నెల్లూరులో మే 7వ తేదీన విశ్వకవి జయంతి సభ జరుగుతుంది. ఇది గోపాలరెడ్డి జీవించి ఉన్నప్పటి నుండి వస్తున్న సంప్రదాయమే. సాహితీ రంగంలో గోపాలరెడ్డి సవ్యసాచి. 1946 నుండి తెలుగు భాషా సమితి అధ్యక్షులుగా, 1957 నుండి 1982 వరకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీకి అధ్యక్షులుగా 25 సంవత్సరాలు పనిచేశారు. 1978 నుండి కేంద్ర సాహిత్య అకాడమీ కార్యనిర్వాహక సభ్యులుగా వ్యవహరించారు. 1963 నుండి 8 ఏళ్లు జ్ఞానపీఠ అవార్డు కమిటీకి అధ్యక్షులుగా ఉన్నారు. యావత్ భారతదేశంలో ఆయనకు పరిచయం కాని సాహితీవేత్తలు లేరంటే అతిశయోక్తి కాదు. రవీంద్రుని గ్రంథాలను తెలుగులోకి అనువదించి అనువాద కవిగా తన సాహిత్యాన్ని ప్రకటించిన గోపాలరెడ్డి తన 70వ ఏట నుండి స్వతంత్ర రచనలు చేయడం మొదలుపెట్టారు. 1978లో తొలి స్వీయ కవితా సంపుటిని వెలువరించారు. ఆమె పంచకం, ఆమె పేరుతో 5 సంపుటాలు రచించారు. ఆమె, ఆమె జాడలు, ఆమె నీడలు, ఆమె తళుకులు, ఆమె చెణుకులు అనేవి ఇందులో కనిపిస్తాయి. దీనికి కొనసాగింపుగా స్ఫులింగాలు, తుషారాలు, స్వప్నహారం, దీపికలు, కళికలు అనే కవితా పంచకం వెలువరించారు. మలయమారుతాలు, సౌరభ నీరాజనాలను, వానచినుకులు అనే కవితలను రచించారు. శశాంక రేఖలు, గులాబీ రేఖలు, హంసతూలికలు, బృందావన వీచికలు, సౌదామిని దీప్తులు, స్వరవల్లరి అనే రేఖాచిత్రాలను కూడా ప్రచురించి సాహిత్య చరిత్రలో తమ స్థానాన్ని సుస్థిరపరుచుకున్నారు. ఉర్దూ భాషలోనూ గొప్ప ప్రవేశమున్న వీరు 3 కావ్యాలను ఆ సాహిత్యం నుండి తెనిగించారు. గోపాలరెడ్డి తన ప్రతి పుస్తకాన్ని అంకితమివ్వడంలోనూ కొత్త ఒరవడిని సృష్టించారు. ఆదర్శమూర్తులకు, అభిమాన పాత్రులకు తన కావ్యాలను సమర్పించారు. ప్రసూన మంజరి కావ్యాన్ని తన గురుదేవులు ఠాగూర్కు, సాగర సమీరాలను రాజాజీకి, ఆమె కావ్యాన్ని రేబాల సుబ్బరామిరెడ్డికి, దీపికలు అనే దాన్ని పూసపాటి కుమారస్వామి రాజావారికి, సాహిత్య సుందరిని తన నలుగురు సోదరీమణులకు అంకితమిచ్చారు. ఇది కూడా గోపాలరెడ్డి సాహితీ యాత్రలో ఒక ప్రయోగమే. గోపాలరెడ్డి కవిత్వంలో భావకవిత్వ, అభ్యుదయ, విప్లవ, దిగంబర కవిత్వాల భావజాలం కనిపిస్తుంది. సంస్కృతంలో లాగా సుదీర్ఘ సమాసాలతో నిండి ఉండే భాష కాదు తెలుగు. చిన్న చిన్న మాటలతో చక్కటి భావాన్ని తెలుగులో ప్రకటించవచ్చునంటారు గోపాలరెడ్డి. మినీ కవిత పురుడు పోసుకోని సమయంలోనే స్వాతంత్ర పోరాటం గూర్చి ఎర్రకోట జెండా ఎన్ని కలల పంటో, ఎన్ని త్యాగాల ఫలితమో, ఎన్ని ఆకాంక్షల విజయమో అని 4 చిన్న చిన్న చరణాలతో తన భావాన్ని వెలువరించారు. గోపాలరెడ్డికి 4 విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్లను ఇచ్చి సత్కరించాయి. సాహిత్య బంధువు, అభినవ భోజుడు మరెన్నో బిరుదులు ఆయన్ని వరించాయి. పలువురు కవి పండితులు గోపాలరెడ్డికి ఎన్నో గ్రంథాలను అంకితం ఇచ్చారు. వజ్ర చినసీతారామస్వామి శాస్త్రి గారు తాను రచించిన బాల వ్యాకరణ ఉద్యోతమనే గ్రంథాన్ని గోపాలరెడ్డికి అంకితమిస్తూ రాసిన పద్యాలలో రెడ్డిగారి సాహిత్య ప్రియం భావుకత్వం వ్యక్తమవుతుంది.
గోపాలరెడ్డి కేంద్ర సమాచార శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలను గూర్చి రేవూరి అనంతపద్మనాభరావు గారు తాము రచించిన ప్రసార మహనీయులు అనే పుస్తకంలో కొనియాడారు. దీన్ని బట్టి 1962 ఆగస్టులో గోపాలరెడ్డి వివిధ భారతి ప్రసారాల కేంద్రాన్ని ప్రారంభించినట్లు తెలుస్తుంది. సాహితీ బృందావన సంచారి డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి అనే గ్రంథంలో గోపాలరెడ్డి సాహిత్యాన్ని పద్మనాభరావు గారు సమున్నతంగా సమీక్షించారు. వీరే గోపాలరెడ్డి జీవిత చరిత్రను కూడా రచించినట్టు తెలుస్తున్నది. వీరిద్దరూ నెల్లూరీయులు కావడం ఇక్కడ చెప్పుకోదగ్గ విశేషం. గొప్ప ఉపన్యాసకులైన గోపాలరెడ్డి నెల్లూరులో ఎన్నో సాహిత్య సభలకు ఆధ్యక్షం వహించారు. వారు ఆ స్థానంలో కూర్చొని ఉండగా ఉపన్యాసకులు ప్రసంగించడానికి జంకేవారట. బహుముఖ ప్రజ్ఞాశాలురైన గోపాలరెడ్డి ముందు మాట్లాడాలంటే ఎక్కువ మంది భయపడేవారు. గోపాలరెడ్డి చివరి రచన తాటి చెట్టు. స్నానాల గదిలో జారి పడడం వల్ల గాయపడి అపోలో ఆసుపత్రిలో చేరిన గోపాలరెడ్డిని చూడడానికి ఆయన బావమరిది అయిన నవ్యకవి పటాఫి వచ్చారట. ఆయన చేత గోపాలరెడ్డి తాను రచించిన తాటి చెట్టు కావ్యాన్ని చదివించుకు విన్నారట. తర్వాతి రోజే గోపాలరెడ్డి తన 90 ఏళ్ల వయస్సులో 1997 మార్చి 9న పంచభూతాల్లో ఐక్యమయ్యారు. ఆఖరి క్షణం వరకు సాహిత్యాన్ని విని ఆనందిస్తూనే కన్నుమూశారు గోపాలరెడ్డి. ఆయన లేకపోయినా ఆయన సాహిత్యం చిరస్మరణీయం. వారి రాజకీయ ప్రస్థానం ఎందరికో మార్గదర్శకం. ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రిగా, గవర్నరుగా తనకు వచ్చిన పింఛనులను గోపాలరెడ్డి ఒక నిధిగా ఏర్పాటు చేసి వెళ్ళారు. 1998 నుండి ఇప్పటి వరకు బెజవాడ గోపాలరెడ్డి స్మారక అవార్డు ప్రతి ఏడాది ఒక ప్రముఖునికి అందజేయడం జరుగుతూనే ఉంది. నెల్లూరు పట్టణ పేరు ప్రతిష్టలను జాతీయ స్థాయిలో నిలబెట్టిన తెలుగు జాతి మణిపూస అయిన మహనీయుడు బెజవాడ గోపాలరెడ్డి. చిన్నగా చదివాను.